Audio Jungle.
శ్రీమద్ భగవద్గీత శ్రీమద్ భాగవతంలో ఒక భాగం. ఈ శ్రీమద్ భాగవతం శ్రీకృష్ణ లీలామృతం అనేది మొత్తంగా ఉంటే శ్రీకృష్ణుడు మానవాళికి చెప్పదలు చెప్పదలుచుకున్నటువంటి సందేశాన్నంతా భగవద్గీత రూపంలో మనకు చెప్పాడు. ఈ యొక్క భారత భూమిలో పుట్టడం అనేది ప్రతి ఒక్కరూ చేసుకున్నటువంటి అదృష్టం. ఈ యొక్క అదృష్టంలో భాగంగా ప్రతి ఒక్కరికి ఈ వేదసారమైనటువంటి ఈ గీత ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఇంట్లో ఈ భగవద్గీత పుస్తకం ఉన్నా లేకున్నా సరే వాళ్ళ పుట్టినటువంటి ఈ యొక్క తల్లిదండ్రుల దగ్గర నుంచి ఋషుల దగ్గర నుంచి వచ్చినటువంటి పరంపరలో వాళ్ళ డిఎన్ఏలోనే భగవద్గీత సారం ఉండిపోయింది. అందరూ భగవద్గీత గురించి తెలీదు తెలీదు అనుకుంటూనే ప్రతి ఒక్కరూ భగవద్గీతలో ఉన్న సారాన్ని ఆచరిస్తూ ఉంటారు. అదే మనకి చిన్న పుస్తకంలో చెప్పదగిన భగవద్గీత. పెద్ద పుస్తకం నుంచి చిన్న పుస్తకానికి వచ్చినటువంటి గీత ఏంటంటే అందరూ ఎలా ఆచరిస్తున్నారో నేను చెప్తాను వినండి. భగవద్గీత సారం ఏంటంటే కర్మ చేయాలి, కర్మ తాలూకా ఫలితాన్ని మనం ఆశించకూడదు. కర్మ మాత్రం చేయాలి, కర్మ ఫలితాన్ని మనం ఆశించకూడదు. అంటే కర్మ చేయాలంటే కర్మ చేయాలనే కోరిక ఉండాలి కదా. కోరిక లేకుండా కర్మ ఎలా చేస్తాం? చేయలేం. కోరికలు ఉండకూడదు, కోరిక లేకుండా నువ్వు కర్మ చేయాలి అంటుంది. ఇది ఆలోచిస్తే సాధ్యమైన విషయం కాదు. కానీ ప్రతి ఒక్కరు కూడా చేస్తూ ఉంటారు. ఏమిటంటే ఉద్యోగం, డ్యూటీ, వాళ్ళు చేసే పని. అందరూ డ్యూటీ చేస్తారు కదా. డ్యూటీ చేస్తున్నప్పుడు ఏం చేస్తారు? మీ డ్యూటీ ఏది ఉందో అదే చేస్తారు. యాజమాన్యానికి వచ్చిన లాభంతో నష్టంతో మీకు సంబంధం లేదు కదా. యాజమాన్యానికి బోల్డ్ లాభం వచ్చింది, నాకు ఇంత ఇంత ఎక్కువ జీతం కావాలని మీరు అనుకుంటారేంటి? అనుకోరు కదా. యాజమాన్యానికి బోల్డ్ నష్టం వచ్చేసింది, ఆ నష్టంలో నా జీతం అక్కర్లేదు, నేను ఈ నెల జీతం అంతా వదిలేస్తాను యాజమాన్యానికి అని అనుకుంటారు? అనుకోరు కదా. ఇదే గీతాసారం. మామూలుగా సులువుగా చెప్పాలంటే మీ కర్మను మీరు చెయ్యండి, కర్మ తాలూకా ఫలితాన్ని భగవంతుడికి విడిచిపెట్టండి. శుభం.